ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు ఏంటంటే పిల్లల కోసం దోశ పిండి అయితే పట్టాను. అందులో అనమాట వాళ్ళ తెలియకోకుండా ఒకటి బీట్రూట్ కాయ అనమాట, చాలా పెద్ద సైజులో ఉన్న కాయనైతే మిక్సీ పట్టేసి మొత్తం వేసేసాను. పిప్పితో సహా జల్లెడ పట్టుకోకుండా వేసేసాను. పిల్లలైతే ఈ పింక్ కలర్ దోశ చాలా బాగుంది అనుకుంటూ ఎంజాయ్గా తింటున్నారు. ఇది హెల్త్కి చాలా మంచిది, పిల్లలకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, మంచిగా ప్రశాంతంగా తినేయచ్చు, మనకి ఏ టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇట్లా చేసుకొని పిల్లలకి కూడా పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే డైరెక్ట్గా జ్యూస్ అంటే పిల్లలు ఎవరు తీసుకోరు కాబట్టి నేనైతే ఇలా తయారు చేసేసి పిల్లల కోసం దోశలు వేసేసాను. చాలా బాగుంది అంటున్నారు, మంచిగా ఎంజాయ్గా తింటున్నారు. ఇది పింక్ కలర్ దోశ, కలర్ బాగుంది, ఇది ఒక వెరైటీ అనుకుని <laughs> ఎంతో హ్యాపీగా తింటున్నారు. అగో నాని, బాగుందా? నీకు నచ్చిందా పింక్ కలర్ దోశ? చూసారా, మా వాడికంటే పింక్ కలర్ దోశ అంటే నచ్చిందట, చాలా బాగుంది అంటుండు. ఇంకో దోశ వేసుకుందాము. వస్తున్నా వస్తున్నా, నీకోసమే చేస్తూ. దోష్ దోష్ అసలు ఆగట్లేదు మా పిల్లలైతే, ఆగట్లేదు. అమ్మో అమ్మో అమ్మో, పిల్లలకి ఇట్లా చేసి పెట్టండి, ఎందుకంటే డైరెక్ట్గా అయితే తీసుకోరు పిల్లలు. డైరెక్ట్గా జ్యూస్ అంటే ఊహు ఆహా అని అంటారు కాబట్టి మనమైతే ఇలా తయారు చేసేసి చక్కగా పెట్టేయచ్చు అనమాట. పిల్లలకి హెల్త్కి మంచిది అనమాట. పింక్ కలర్ దోశ ఓకే, ఇగో తీసుకోండి తోజమ్మకి. అమ్మా తింటావా అని ఇంకా వాడికి అసలు ఆగట్లేదు పాపం. ఇగ్గో వేసేసాను, తీసుకోండి పో, తీసుకోండి పో. తోజమ్మ తింటావా దోశ తింటావా? పిల్లల కోసం ఫ్రెండ్స్ నేనైతే ఎన్ని కుస్తీలు పడుతున్నానో, వాడైతే చక్కగా తీసుకొని వెళ్తుండు ఎంజాయ్గా. ఇంకా వీడు కూడా అట్లా పెట్టేయండి ఫ్రెండ్స్, పిల్లలకైతే చాలా మంచిదనమాట. హాయిగా తినటానికి తీసుకెళ్తున్నారు మంచిగా, నాకైతే హ్యాపీ. ఇది ఫ్రెండ్స్ మీరైతే తప్పకుండా అనమాట పిల్లల కోసం ఇలాగైతే తయారు చేసుకోండి. అసలు దీంట్లో ఏ చట్నీ కూడా అవసరం లేదు, డైరెక్ట్ తినేయచ్చు చక్కగా, అంత బాగుంటుంది అనమాట. మేమైతే పిల్లలైతే వాళ్ళు డైరెక్ట్ తినేస్తారు, నేనైతే ఏదో ఒక కూర తయారు చేసేసి నంచుకుంటాము. ప్రత్యేకంగా పల్లీ చట్నీ అయితే మేము ఎక్కువ శాతం తినాము పల్లీలు, ఎందుకంటే లివర్కి మంచిది కాదు కాబట్టి. ఓకే తినేపో తినేపో తల్లి. ఓకే ఫ్రెండ్స్, పిల్లలకైతే ఇలా తయారు చేసి పెట్టండి పింక్ కలర్ దోశలు, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు ఇదే అనమాట మా పిల్లలకి. Okay, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.